హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను చూడండి వీనెక్ ఎంత బాగా వచ్చిందో, ఈ వీనెక్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా కాన్వాస్ పేపర్ వాడకుండా ఓన్లీ లైనింగ్తోనే ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం ముందుగా లైనింగ్ను బాడీకి వేసే లైనింగ్ని ఈ విధంగా కట్ చేస్తాం కదా, ఆ కట్ చేసిన తర్వాత చూడండి ఇంత వెడల్పు ఉండేటట్లు సేమ్ కలర్ లైనింగ్ను ఈ విధంగా తీసుకోవాలండి. కొంచెం వెడల్పున్నా పర్లేదు, ఆడపిల్లలకి కొంచెం ఎదర కూడా చాలా మందంగా అనిపిస్తుంది ఈ విధంగా వేసినట్లయితే. చూడండి ఈ విధంగా వేస్తాం కదా. ఇప్పుడు ముందుగా లైనింగ్ మనం తీసుకున్న క్లాత్ను కింద పెట్టేసుకుని ఆ తర్వాత మనం నెక్ కట్ చేసుకున్నాం కదండి, వీ నెక్ కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ పీసు ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా స్టిచ్చింగ్ చేయాలి. చూడండి ఇక్కడ మనకి వి లాగా వచ్చింది కదా, వి లాగా వచ్చిన చోట సూది దించేసి మనం ఈ విధంగా టర్న్ చేసుకోవాలండి. ఈ విధంగా తిప్పుకోవాలి. చూడండి ఈ విధంగా తిప్పాలి. సూది మాత్రం కిందే ఉండాలి, ఓన్లీ పాదం లేపి క్లాత్ మాత్రమే తిప్పాలండి. ఆ విధంగా తిప్పినట్లయితే మనకి వీ నెక్ చాలా నీట్గా వస్తుందండి. చూడండి ఈ విధంగా కుట్టేసిన తర్వాత చూడండి ఇప్పుడు మధ్యలో ఉన్నది కదా ఆ పీస్ అనేది చూడండి ఏ విధంగా వచ్చిందో, వీ నెక్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు మధ్యలో ఉన్న ఆ క్లాత్ అనేది మనం కట్ చేసేసుకుందామండి. నెక్ అనేది కట్ చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి జాయింట్ చేసుకుందామండి. చూడండి ఈ విధంగా మనం చుట్టూరు ఒక కుట్టు అనేది వేసుకున్నట్లయితే చాలా నీట్గా ఉంటుందండి. చూడండి ఈ విధంగా మనం కుట్టేసేయాలి. అప్పుడు వేరు ఆ క్లాత్ ఈ క్లాత్ వేరవ్వకుండా చక్కగా రెండు కూడా కలిసి ఉంటాయండి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకున్నట్లయితే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం వేసిన క్లాత్ అనేది కిందకి రావాలి, ఆ పైన లైనింగ్ రావాలి, ఆ పైన మనకి మెయిన్ క్లాత్ అనేది వస్తుందండి. చూడండి ఈ విధంగా మెయిన్ క్లాత్ను ఈ విధంగా పెట్టుకుని ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకుందామండి. నీట్గా సర్దుకోవాలి చక్కగా, ఎక్కడ ముడతలు అనేది రాకుండా నీట్గా దానికి మనం నెక్ అనేది మంచిగా రావాలి కదా, నీట్గా అనేది సర్దాలండి. చూడండి ఈ విధంగా క్లాత్లు అనేది ఉండాలి. మెయిన్ క్లాత్ తెచ్చి తిరగవేసి పెట్టాలండి. మంచి వైపు కిందకు ఉండాలి, చెడ్డ వైపు పైన ఉండాలి. ఆ విధంగా వస్తే మనకి క్లాత్ తిప్పుతాం కదా, అప్పుడు మంచి వైపు అనేది పైకి వస్తుంది. చూడండి ఇప్పుడు మనం ఈ విధంగా పెట్టేసిన క్లాత్ మీద మనకి కింద నెక్ కనిపిస్తుంది కదా, మనకి ఇది చాలా పలసగా ఉంది క్లాత్. చూడండి, ఈ విధంగా నెక్ కనిపిస్తుంది కదా, మనం దాని చుట్టూరు ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేద్దాం. ఆ డిజైన్ అనేది చాలా కరెక్ట్గా వచ్చింది చూడండి, అసలు ఎంత సింపుల్గా బాగా వచ్చిందండి. ఆ డిజైన్ కూడా నెక్కి మధ్యకి వచ్చింది చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఫ్రాక్కి నేను స్టిచ్చింగ్ చేశానండి. చూడండి, ఇప్పుడు మనం ఆ నెక్ అనేది తీసేసేద్దాం. ఆ పీసు ఈ విధంగా కట్ చేసేసేద్దాం అండి. ఎగస్ట్రా ఉన్న పీస్ని ఈ విధంగా కట్ చేసేసి అక్కడ మనకి వి ఆకారంలో వచ్చింది కదా, అక్కడ చిన్నగా కుట్టు అనేది కట్ అవ్వకుండా ఒక టాకా అనేది పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్నట్లయితే మనకి వీ నెక్ అనేది బాగా తిరుగుతుంది. అలాగే నెక్ చుట్టూరు కూడా ఈ విధంగా చిన్న చిన్న టాకాలు అనేది పెట్టుకోవాలి. ఎప్పుడు మనం ఏ మెడకు స్టిచ్చింగ్ చేసినా సరే ఇలా తిప్పుకునే మెడలు కంపల్సరీగా మనం నెక్ చుట్టూరు అనేది ఇదిగా చిన్న చిన్న టాకాలు పెట్టుకున్నట్లయితే నెక్ అనేది చాలా ఈజీగా తిరుగుతుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నెక్ చాలా చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత దాన్ని మనం నీట్గా సర్దేసేసి లైనింగు మెయిన్ క్లాత్ను శుభ్రం మంచిగా సర్దేయాలండి. సర్దేసిన తర్వాత ఇప్పుడు పైన అనేది ఒక స్టిచ్చింగ్ వేసుకుందాము. నెక్ దగ్గర ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది వేసి చుట్టూ కూడా మనం లైనింగ్ను మెయిన్ క్లాత్ను జాయింట్ చేసేసేయాలి. నేను ఓన్లీ ఈ వీడియోలో నేను వీనెక్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో మాత్రమే చూపిస్తున్నానండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి ఈ నెక్, బాగా ఆలియా కట్ డ్రెస్సులకి వేస్తున్నారు కదా, వీనెక్ని చాలా బాగా ఇప్పుడు వాడుతున్నారు. వీనెక్ అందరూ వేస్తున్నారండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఈ నెక్ వచ్చేసి. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you so much అండి.